అక్షర పరబ్రహ్మను ధ్యానిస్తూ ప్రారంభిస్తున్నానండి. నేను రీసెంట్గా ఒక లేఖను అందుకోవడం జరిగింది. అది ఒక హిందూ మహిళ తన అభిప్రాయాన్ని నాకు తెలుపుతూ అది ఎందుకు తప్పు అని అడిగారండి. అదేంటంటే, ఒక హిందూ మహిళగా నేను విగ్రహారాధన చేస్తాను, ఎందుకు వద్దు అంటున్నారు? దైవానికి కృతజ్ఞత తెలుపుకోవాలని, ఆయనని ఉపాసించాలని మనస్ఫూర్తిగా నేను ఆ అవ్యక్తుడైన దైవాన్ని ఈ విగ్రహంలో చూస్తూ ఆ విగ్రహానికి పూజ చేస్తున్నాను, ఇది తప్పు అని ఎందుకంటున్నారు అని అడిగి ఉన్నారండి. అయితే నేను ఇంతకుముందే మీకు తెలియజేస్తున్నాను, నేను చెప్తున్నది ఏది కూడా నా మాట కాదు, నా సొంత మాట కాదు. ఏదైనా సరే గ్రంథం నుంచే చూసి నేను మీ ముందుంచడం జరుగుతోంది. అలాగే ఈ ప్రశ్నకి సమాధానం నేను గతంలోనే చెప్పి ఉన్నానండి. ఎలా అంటే, నిత్యశుద్ధ బుద్ధముక్త స్వభావుడు, సచ్చిదానంద స్వరూపుడు, సర్వవ్యాపకుడు అయిన ఆ పరమేశ్వరుని వదిలి ఇతర జడ పదార్థముల ఉపాసన ఎన్నడూ చేయరాదు. ఏ ప్రయోజనముల సాధనము కొరకైనను మనచే ఉపాసించబడిన పరమాత్మ మన బుద్ధులను అధర్మాచరణం నుండి తప్పించి ధర్మమునాచరించుటయందే ప్రవృత్తపరచును. కాబట్టి అటువంటి పరమేశ్వరుని ఉపాసించుట ద్వారా ఆ పరమేశ్వరుని ప్రాప్తి చేసుకుని ఇహపరముక్తి సుఖములను పొందాలి అని యజుర్వేదం 22వ అధ్యాయం 9, 10 మంత్రాల నుంచి, అలాగే రూపము అంటూ మనకి ద్యోతకము కానీ, అంటే మన ఇంద్రియాలతో అతని రూపాన్ని గుర్తించలేని, ఎప్పుడు జన్మము నొందని శిథిలము కానీ ఆ యొక్క పరమేశ్వరుని మాత్రమే మానవులెల్లరూ ఉపాసించాలి. అతనికి భిన్నముగా ఇతరులను ఉపాసించువారు ఇట్టిదగు మహాపాపంతో కూడిన వారే దుఃఖములను క్లేశములను పొందుచు నష్టము నొందగలరు అని యజుర్వేదం 32వ అధ్యాయం 3వ మంత్రం నుంచి, అలాగే సంభూతి అసంభూతి అంటే ప్రకృతిని ఉపాసించేవారు అంధకారంలో పడతారని, ప్రకృతిలో తయారు చేయబడిన వాటిని పూజించేవారు అంటే ఉపాసనా భావంతో స్వీకరించేవారు అంతకంటే గాఢాంధకారమైన అజ్ఞానంలో పడిపోతారని యజుర్వేదం 40వ అధ్యాయం 9వ మంత్రం ద్వారాను, అలాగే ప్రతిమను నిర్మించుకుని దానిపై పత్రములను పుష్పములను ఎక్కించుట వాస్తవిక పూజ కాదు అని సామవేద మంత్రం నుంచి, ఇలా మనం ఎన్నోసార్లు చూసి ఉన్నామండి. అయినప్పటికీ ఈమె ప్రశ్నకి సమాధానం చెప్పాలనే ఉద్దేశ్యంతో ఇప్పుడు నేను మరొక మంత్రాన్ని మీ ముందుంచే ప్రయత్నం చేస్తున్నాను. అదేమిటి అంటే ఋగ్వేదము 1వ మండలం 10వ సూక్తం 1వ మంత్రం. అక్కడ ఏముందో నేను చదువుతున్నాను చూడండి.
మనుషులెల్లరూ పరమేశ్వరుని మాత్రమే పూజించవలెను. అనగా ఆయన ఆజ్ఞానుసారము వేద విద్యలను చదువుకొని మంచి మంచి గుణములతో కూడా తన మరియు ఇతరుల వంశములను సైతము పురుషార్థపరులను నొనర్చెదరు. తాము కూడా ఆ విధముగానే ఎగుట మంచిది. ఇక పరమేశ్వరుని వదలి ఇతర మానవులను ప్రతిమలను పూజించువారు ఎప్పుడునూ ఉత్తమ ఫలములను పొందుటకు యోగ్యులు గాకుందురు. ఏలన ఆయన స్థానములో పూజించదగిన ఇతర వస్తువు గాని, ఈశ్వరుని సమముగా ఏ ఇతర పదార్థము గాని మరియు ఎట్టి ఆజ్ఞ గాని లేదు. కావున మానవులెల్లరూ పరమేశ్వరుని పూజనము మరియు గాయనమునర్చుటయే ఉచితమైయుండును. ఇంత స్పష్టంగా శాస్త్రాలు మనకి తెలియచేస్తున్నప్పుడు అదే విషయాన్ని నేను మీ ముందుంచుతున్నాను తప్ప అటువంటి ఆజ్ఞను నేను ఇవ్వడం అనేది జరగట్లేదండి. ఇది మీరు గమనించాలి. పైగా ఈ మంత్రంలో చెప్పినట్లుగా ఎందుకు ఇటువంటి ఆజ్ఞ భగవంతుడు ఇచ్చాడు అంటే, దీనికి భిన్నముగా ప్రవర్తించువారు నష్టపోతారు. అది కూడా శాశ్వత నష్టం అండి. ఇంకా ఇక్కడ ఉంది చూశారు కదా, ఉత్తమ ఫలములను పొందుటకు యోగ్యులు కాబోదురు. ఇలా చేసేవారు ఎలా అండి? పరమేశ్వరుని వదిలి ఇతర మానవులను ప్రతిమలను పూజించువారు ఎప్పుడునూ ఉత్తమ ఫలములను పొందుటకు యోగ్యులు కాకుందురు. కానీ మనమందరము కూడా చేసే ప్రతి పనికి ఉత్తమ ఫలితమును ఉత్తమ ఫలమును పొందడానికే ప్రయత్నిస్తామండి. అందుకోసమే కర్మలను ఆచరిస్తాం కదా. మనకి లాభం ఉంటుందనే కదా మనం ఏ పనైనా చేస్తాము. మనకు నష్టం కలిగే పనిని మనం చేయాలని అనుకుంటామా అండి? మరి ఈ ఉటంకించబడిన మంత్రాల ద్వారా మనకి ఆ పని వల్ల నష్టం ఉంది అని తెలుస్తుంది. కాబట్టి విజ్ఞులైతే ఆ పనిని మానుకోవాలి. మరి ఇంకా ఈ మంత్రాల ద్వారా దైవ ప్రసన్నత ఏ పని వల్ల లభిస్తుందో తెలియచేయడం జరిగిందండి. దైవం పట్ల మనం ఎటువంటి అవగాహన కలిగి ఉండాలి, ఎటువంటి భావన కలిగి ఉండాలి, ఎటువంటి ఆచరణ మనం చేయాలి, ఎటువంటి విశ్వాసం మనం దైవం పట్ల కలిగి ఉండాలి అనేవి తెలుపబడినవి. కాబట్టి ఆ ప్రకారంగా అంటే శాస్త్ర ప్రకారంగా మనం చేయాలి. శాస్త్రము చేయమన్న దానిని చేయాలి, వద్దన్న దానిని వదలాలి. దీనివలన మనకి శ్రేయం కలుగుతుందండి, శుభం కలుగుతుంది, మంచి కలుగుతుంది.
ఈ విషయం నేను చెప్పట్లేదండి, అది కూడా మనం భగవద్గీత 16వ అధ్యాయం 24, 23 శ్లోకాల నుంచి తెలుసుకున్నామండి. తస్మాత్ శాస్త్రం ప్రమాణంతే కార్యాకార్య వ్యవస్థితౌ జ్ఞాత్వా శాస్త్ర విధానోక్తం కర్మ కర్తుమిహార్హసి అని. అంటే కావున నీవు చేయదగినదియు చేయరానిదియు నిర్ణయించున్నప్పుడు శాస్త్రము నీకు ప్రమాణమై ఉన్నది. శాస్త్రము నందు చెప్పబడిన దానిని అనుసరించి నీవు ఈ ప్రపంచమున కర్మమును చేయదగును అని 16:24 చెప్తుంటే, లేదు నా ఇష్ట ప్రకారం చేస్తాను, నా మనసుకు నచ్చినట్లుగా చేస్తాను అంటే దానివల్ల దుష్పరిణామం ఏమిటో 16:23 చెప్తుందండి. యశాస్త్రవిధి ముత్సృజ్య వర్తతే కామకార్తః నససిద్ధిమవాప్నోతి న సుఖం న పరాంగతిం. ఎవడు శాస్త్రోక్తమగు విధిని విడిచిపెట్టి తన ఇష్టము వచ్చినట్లు ప్రవర్తించునో అట్టివాడు సుఖమును గాని ఉత్తమగతియగు మోక్షమును గాని పొందనేరడు. అదే విషయం ఈ మంత్రంలో కూడా చెప్పడం జరిగిందండి. ఎవరైతే శాస్త్రంలో చెప్పినట్లుగా కాకుండా పరమేశ్వరుని తన ఇష్టం వచ్చినట్లు ఇతరులను పరమేశ్వరునితో సమానంగా భావించి ఉపాసనా భావంతో స్వీకరిస్తారో వారు ఉత్తమ ఫలములను పొందుటకు యోగ్యులు కాబోరు అని ఇంత స్పష్టంగా శాస్త్రాలు చెప్పాయి. కాబట్టి ఆ శాస్త్ర ప్రకారం నడుచుకుంటే మనకు మంచి జరుగుతుందండి. లేదా నా ఇష్ట ప్రకారం చేస్తాను అంటే భగవద్గీత 16:23లో చెప్పినట్లుగా ఎప్పటికీ అతనికి మోక్షము లభించనేరదు. ఇక్కడ సుఖము ఉండదు, అక్కడ మోక్షము ఉండదు. ఈ హెచ్చరిక శాస్త్రాలు చేశాయి కాబట్టి అందరము కూడా ఆ దైవ ప్రసన్నతకి నోచుకోవాలి తప్ప దైవ ఆగ్రహానికి గురి కాకూడదు అనే సదుద్దేశంతోనే నేను ఈ మంత్రాలను మీ ముందుంచడం జరుగుతోందండి. దైవం అనుగ్రహిస్తే మరిన్ని విలువైన విషయాలతో మరో వీడియోలో కలుద్దామండి. అంతవరకు సెలవు, నమస్కారం, జై హింద్.